హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
టాలీవుడ్లో సీనియర్ హీరోల హవా కొనసాగుతోంది. 65 ఏళ్లు దాటిన బాలయ్య, చిరు, నాగార్జున, వెంకటేష్ వంటి అగ్రతారలు భారీ Remuneration తీసుకుంటున్నారు. వీరిలో అత్యధిక పారితోషికం తీసుకునేది ఎవరు, ఎంత అనేది ఈ కథనంలో చూద్దాం. టాలీవుడ్లో 65 ఏళ్లు దాటిన సీనియర్ హీరోల హవా పెరిగిపోయింది. యంగ్ స్టార్స్ అంతా పాన్ ఇండియాను టార్గెట్ చేస్తూ సినిమాలు చేస్తుండటంతో సీనియర్ హీరోలు మాత్రం టాలీవుడ్లో వరుస సినిమాలు చేస్తూ హిట్లు కొడుతున్నారు. డిఫరెంట్ కాన్సెప్ట్లను తీసుకుని యంగ్ డైరెక్టర్లతో అద్భుతమైన సినిమాలు చేస్తున్నారు పెద్ద హీరోలు. మరీ ముఖ్యంగా 70 ఏళ్ల చిరంజీవితో పాటు 60 ఏళ్లు దాటిన బాలయ్య, వెంకటేష్, నాగార్జున చేస్తోన్న సినిమాలేంటి? ప్రస్తుతం వారి Remuneration ఎంత ఉంది? సినిమాకు ఎక్కువ వసూలు చేస్తున్నది ఎవరు? Pan India Stars వందల కోట్ల Remuneration తీసుకుంటుంటే టాలీవుడ్ సీనియర్ హీరోలు కూడా అందుకు తగ్గట్టుగానే వసూలు చేస్తున్నారు. సీనియర్ హీరోలైన చిరంజీవి, నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ వంటి స్టార్స్ భారీ రేంజ్లో Remuneration తీసుకుంటూ పోటీపడుతున్నారు. టాలీవుడ్ నుంచి అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి ఈ లిస్ట్లో టాప్లో ఉన్నారు. ఆయన ఒక సినిమాకు సుమారు 50 కోట్ల రూపాయల వరకు Remuneration తీసుకుంటున్నట్లు సమాచారం. ఆ మధ్య వరుస ఫెయిల్యూర్స్ చూసినా మెగా ఇమేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ప్రస్తుతం 3 సినిమాలు లైన్లో పెట్టారు మెగాస్టార్. Vishwambhara తో రిలీజ్కు రెడీగా ఉన్న చిరంజీవి అనిల్ రావిపూడితో మన శంకరవరప్రసాదు గారు సినిమాతో సంక్రాంతికి సందడి చేయబోతున్నారు. ఈ సినిమాతో పాటు బాబీ డైరెక్షన్లో మరో సినిమాకు రెడీ అయ్యాడు మెగాస్టార్. ఈసారి ఎలాగైనా హిట్ కొట్టాలని పట్టుదలతో ఉన్నాడు. వరుసగా 4 విజయాలను సొంతం చేసుకున్న Nandamuri Balakrishna ప్రస్తుతం అదే ఊపును కొనసాగిస్తున్నాడు. ఇప్పటికే హ్యాట్రిక్ హిట్ సాధించిన బాలయ్య డబుల్ హ్యాట్రిక్ కోసం గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. మాస్ జనాలు పూనకాలతో ఊగిపోయేలా అఖండ 2 సినిమాతో సందడి చేయబోతున్నాడు నటసింహం. ఇక గోపీచంద్ మలినేనితో మరో మాస్ సినిమా చేయబోతున్నాడు. ఈ రెండు సినిమాలు హిట్ అయితే బాలయ్య ఖాతాలు డబులు హ్యాట్రిక్ పడినట్టే. ఇలా వరుస విజయాలతో మంచి ఫామ్లో ఉన్న బాలకృష్ణ 65 ఏళ్ల వయసులో సినిమాకు 40 కోట్ల రూపాయల వరకు Remuneration తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. బాలయ్య తరువాత వరుస విజయాలు సొంతం చేసుకుంటున్న మరో సీనియర్ హీరో Victory Venkatesh. ఈ ఏడాది సంక్రాంతి సందర్భంగా వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో భారీ విజయాన్ని అందుకున్న వెంకటేష్ ఆచితూచి సినిమాలు చేస్తున్నాడు. ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ డైరెక్షన్లో ఓ సినిమా చేస్తున్నాడు వెంకీ. వరుస విజయాలతో Remuneration పెంచిన వెంకీ 64 ఏళ్ల వయసులో సినిమాకు 35 కోట్ల రూపాయలు తీసుకుంటున్నట్టు వార్తలు వినిపిస్తున్నాయి. సీనియర్ హీరోలలో సక్సెస్ లేక ఇబ్బంది పడుతున్న హీరో King Nagarjuna ఒక్కరే. ఆయన వరుస సినిమాలతో ఫెయిల్యూర్స్ చూస్తూ వస్తున్నాడు. దాంతో ఈ మధ్య కుబేర, కూలీ లాంటి సినిమాల్లో క్యారెక్టర్ రోల్స్ చేస్తున్నారు. హిట్లు లేకపోయినా నాగార్జున ఇమేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. బిగ్ బాస్ లాంటి కార్యక్రమాలతో నాగ్ లైమ్ లైట్లో ఉంటూ వస్తున్నాడు. ఇక నాగార్జున 66 ఏళ్లు వచ్చినా యంగ్ హీరోలు కూడా కుళ్ళుకునేలా ఫిట్నెస్ను మెయింటైన్ చేస్తున్నాడు. ఇక నాగార్జున ప్రస్తుతం తన 100 సినిమాను సెట్స్ ఎక్కించబోతున్నారు. ఈ సినిమాతో ఎలాగైనా హిట్ కొట్టాలని గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు నాగార్జున. ఇక సినిమాకు ఆయన 30 కోట్ల రూపాయల వరకు తీసుకుంటున్నాడని సమాచారం. మొత్తానికి సీనియర్ హీరోలు కూడా స్టార్ హీరోలకు ఏమాత్రం తీసిపోని రేంజ్లో తమ మార్కెట్ను కొనసాగిస్తున్నారు.
ప్రస్తుతం వీరందరూ రెండు సినిమాల వరకు కమిట్ అయి సక్సెస్ సాధించడం లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. వెంకటేష్, నాగార్జున ఎక్కువగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్, కామెడీ జానర్ సినిమాలు చేస్తుంటే, చిరంజీవి, బాలకృష్ణ మాత్రం మాస్ ఆడియన్స్ను ఆకట్టుకునే పనిలో ఉన్నారు. టాలీవుడ్లో సీనియర్ హీరోలు యువతారలకు ధీటుగా భారీ Remuneration అందుకుంటున్నారు. చిరంజీవి, బాలకృష్ణ అత్యధిక పారితోషికం తీసుకుంటూ తమ ఇమేజ్ను నిలబెట్టుకుంటున్నారు. వారి రాబోయే చిత్రాలపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.